హలో.
హలో,
చెప్పరా.
ఏం చేస్తున్నారా?
ఖాళీ.
తిన్నావారా మరి?
లేదు లేదు, ఇంకా తినలే, తినాలి. ఈ ఏదన్నా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటున్నా కానీ జేబులో ఏమో డబ్బులు లేవు.
సండే కదరా, చికెను మటను రూమ్లో ఏం వండుకోవట్లే?
అది రూముల్లో ఉంది. ఈ సండే పూట మటన్ అంత రేంజ్ లేదు లేరా మాది. మాది ఏదైనా జాబ్ ఉంటే ఏమైనా చేసుకోవచ్చు.
ఎప్పుడు ఫోన్ చేసినా జాబ్ ఇంటర్వ్యూ పోతున్నా అంటావు, అటంటే ఇటు జాబ్ పోవట్లేదురా మరి, జాబ్ రావట్లేదురా.
ఇంటర్వ్యూలు వాటికి ఆడ నేను 2 సార్లు ఏమో వచ్చినా మీ హైదరాబాద్కి. ఆడొస్తే అక్కడ ఏమో అంత టైట్ ఉంది అక్కడ కూడా. ఇటు మా సైడ్ ఏమో తెలిసిందే కదా నీకు మా ఏపీ గురించి.
తెలుసులే, ఏపీ గురించి తెలియని వాళ్ళు కూడా ఉంటారా?
ఇంకా మా జగన్ మాయ ఉన్నంత వరకు కష్టమే ఇంకా మేము జాబులు అంటే. అందుకనే చూస్తాను హైదరాబాద్ రావద్దామని.
అవునా, ఎప్పుడురా మరి?
వస్తా వస్తా చూస్తా, ఒక ఈ వీక్లో వస్తా.
అరే హైదరాబాద్ ఎందుకురా మీరు? ఇప్పుడు మీరు హైదరాబాద్కి వస్తే మా తెలంగాణలో పరిస్థితి ఏంది? మీరు ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్కి వచ్చి జాబులు చేస్తే మా తెలంగాణలో ఏం చేయాలి అడకేనన్నా?
మా దగ్గర లేవుగా మరి, ఇంకేం చేయమంటావు, ఏదో ఒకటి రావాలి కదా.
మీ దగ్గర లేవంటే మా నాయకుని అంత మంచి నాయకుని ఎంచుకున్నారు మీరు.
ఎవరు?
మీరు
మా నాయకుడు అంటే మరి ఆ మాత్రం ఉంటుంది మరి జగన్మాయ తోటి.
అవును, నీ రాయి దెబ్బ, కత్తి దెబ్బ, నీ దెబ్బలేందిరా బాబాయ్ జగన్ మామకి.
ఇప్పుడు ఎలక్షన్ ఉంది కదా, మా మామ ఏంటంటే ఇది బస్సు యాత్ర ఒకటి స్టార్ట్ చేసిండు నిన్న vijayawadaలో. అది జరుగుతుంది.
ఆహా,
జరుగుతుంటే ఇప్పుడు మాకు సింపతి కావాలి కదా గెలవటానికి మా మామ.
ఎప్పుడు సింపతి మీదనేనారా బతుకు మొత్తం?
మరి ఇంక అంతేగా మరి, ఇంకా దాంతో.
ఒకసారి కత్తి దాడి, ఒకసారి రాయి దాడి, 2019లో కత్తి దాడి, ఇప్పుడు రాయి దాడి.
అవును,
ఆయన రాళ్ళ వర్షం అంటారు ఏంద్రా ఒక రాయికి?
అన్ని ఒక్క రాయి మరి, ఒక్క రాయి వేసినా వేసారు అని అంటారు కదా, అందుకని ఒక్క రాయి వేయించిండు.
భలే పెట్టుకున్నారా మీ మామయ్య. 5 సంవత్సరాలకు ఒకసారి, ఒకసారి కత్తి, ఒకసారి రాయి, తర్వాత గుణపం.
మరి అది గుణపం ఇప్పుడు కాదు, 2019 ఇప్పుడు.
అది 2019లో గుణపం పెట్టుకుంటాడు, 29లో.
అవునవును, 29 29.
ఎరా ఆంధ్రప్రదేశ్లో చదివి చదివి మేడు పోయినట్టుంది నీకు.
మరి ఆ మాత్రం ఉంటుంది. ఇప్పుడు ఎలక్షన్లు మరి ఎలాగైనా సరే మేము గెలవాలి. గెలవాలంటే మాకు సింపతి కావాలి.
అరే ఆ రాయి వచ్చి చక్కగా మీ మామకే తాకిందా రాయి? ఎప్పుడు పక్కకే ఉంది రాయి.
మరి స్క్రిప్ట్ అంటే అంతే కదా, స్క్రిప్ట్ అంటే ఎలా ఉన్నది అలాగే చేయాలి కదా.
5 సంవత్సరాలు మీ మామ ఆంధ్రప్రదేశ్ని ఉద్ధరించడం గురించి ఆలోచించారు రా. నెక్స్ట్ సారి ఏమి దేంతో గుర్తించుకోవాలి, దేంతో కొట్టిపించుకోవాలి, ఇవే రాసి పెట్టుకుంటాడు కావచ్చు.
అవును. ఇప్పుడు అందుకనేగా ఇప్పుడు జనాలు జగన్ని చంపాలని చూస్తున్నారు అని జనాల్ని నమ్మించి సింపతితో ఓట్లు వేయించుకోవటానికే కదా మళ్ళీ మేము చేస్తుంది.
నిజం చెప్పిన నువ్వు వైసీపీ కదా ఇట్లా మాట్లాడుతున్నావు కదా.
మరి ఇప్పుడు పార్టీ అధికారంలో ఉంది అది, మరి దానికే కదా మేము సపోర్ట్ చేయాల్సింది. మేము దానికే సపోర్ట్ చేసినా మాకేమో ఎటువంటి జాబులు అవేమి లేకపోయా. అందుకనే హైదరాబాద్ వద్దాం అనుకుంటున్నా.
మీ మీ Andhra Pradesh మా హైదరాబాద్కి ఏమవుతురా? మేము అడగపోయినావా? మీరు ఇక్కడికి వస్తే మేమేం చేయాలి? మా జాబులు మీరు చేస్తే మేము మా జాబులు ఎవర్రా? మా పిల్లలు లేరా? మా తెలంగాణ లేరా?
ఉన్నారు, ఉంటే చేయండి, నేను కాదంటానండి.
అయినా ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మంచి ఇప్పుడైనా మంచి నాయకులు ఎంచుకోండి చూసి, ఎవరు మంచి ఏం చేసిళ్ళు అని అన్ని చూసి ఎంచుకుంటే తర్వాత మీ జీవితం కూడా బాగుంటుంది కదా.
ఇక్కడ ఇప్పుడు ఎలాగైనా సరే మేము ఇప్పుడు కూడా 2024లో అధికారంలోకి రావటం కోసమే మా జగన్ మాయ చూస్తుండు.
అదే మరి మీ జగన్ మామ వస్తే ఈసారైనా మరి సెట్ చేస్తాడా, లేకపోతే సంకనాకిచ్చుడా? నేళ్ళ టికెట్, ఆ టికెట్, ఈ టికెట్ అంటారు కదా.
ఏం సెట్ చేస్తాడురా ఇది? 2019లో చెప్పిండు కదా, మెగా డిఎస్సి పెడతా అన్నాడు, కంపెనీలు తెస్తా అన్నాడు, రాజధాని పెడతా అన్నాడు. చూసినావు కదా, చూస్తా ఉంటావు కదా, ఏపీ రాజకీయాలు చూస్తూ ఉంటావు కదా, ఏమి లేవు కదా.
ఎందుకు ఏ ఏపీ చూస్తాం, తెలంగాణ చూస్తాం, కానీ మీ మామ అయితే నిన్న నుంచి భలే హల్చల్ అయిపోతాండ్రా రాయి దెబ్బకి.
మరి ఆ మాత్రం వైరల్ చేసుకోవాలి కదా, అంత జనాలకి తెలియాలి కదా జగన్ని చంపటానికి చూస్తున్నారని జనాలు నమ్మాలి కదా బాగా. అందుకోసం అని చెప్పేసి బాగా వైరల్ అవుతుంది. నీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి, ప్రతి దాంట్లో అదే న్యూస్ వస్తుంటది.
మీ వైరల్ అయితే Andhra Pradesh లో అవ్వాలి కానీ తెలంగాణలో కూడా మొత్తం వైరల్ అయిపోయింది పో రాయి పట్టుకొని.
ఈ తెలంగాణలో కూడా ఆల్రెడీ కొంతమంది జాబ్ చేస్తుంటారు కదా.
అవునులే, మీరు బతుకుతారు లేక మా ఊరికి వచ్చి బతుకుతారు కదా.
మరి మరి వాళ్ళు కూడా వెయ్యాలి కదా ఓట్లు.
అదే జరిగింది గోరంత చేసేదేందిరా బాబు, కొండంత ఎత్తుండు మీ మామ.
మరి సింపతి అంటే అంటే అంతే కదరా చేసుకోవాల్సింది.
ఎంతైనా మీ జగన్ మామ మామూలోడు కాదురా.
ఏటనుకున్నావు మరి, ఆ మాత్రం ఉంటుంది.
సరే కానీ మన సైడ్ ఎట్లున్నది మరి, టీడీపీ వస్తుందా వైసీపీ వస్తుందా, ఎట్లున్నది వాతావరణం?
ఖచ్చితంగా మా జగన్మామ చూసేదైతే ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి రావడం కోసమే ఇప్పుడు ఇది డ్రామా కూడా ఆడుతుంది. నైటే తెలిసే ఉంటుంది నీకు ఆల్రెడీ, నా రాత్రే జరిగింది ఇది.
అదే రాత్రి జరిగింది. చిన్న దెబ్బకి కొండంత వేసి మొత్తం డాక్టర్లు, ఇంజక్షన్లు, సూదులు, ఓరి మామ ఏ ఏంద్రా మీ మామకు ఆపరేషన్ చేస్తారా ఏమన్నా?
ఆ, అక్కడ ఏం జరిగింది, అక్కడ ఏం జరగలా. ఆ ఫోటోలు గిటోలు బయటికి రావాలి, జనాలు చూడాలి కదా జగన్ ఇలా చేశారు అలా చేశారని మళ్ళీ సింపతితో ఓట్లు వేయించుకోవటానికి.
కత్తి దాడి అన్నారు, కత్తి దాడి లేదు ఏం లేదు, రాయి దాడి. ఎవరితోనో భలే గమ్మత్తులు చేస్తారా.
తెలుసు కదా నీకు 2019లో కూడా గెలిచింది ఆ కోడి కత్తి దాంతో.
అవును.
ఇప్పుడు ఇంకా రాయదనమాట, ఏదో ఒకటి చేసి అధికారంలోకి రావాలని.
మీ ఆంధ్రప్రదేశ్ మీ Andhra Pradesh లో కామాత్రం తెలియలేవారు అసలు.
ఆ మాత్రం తెలివి ఉంటే ఎప్పుడో బాగుపడేది.
ఎలక్షన్ల ముందే మళ్ళీ దెబ్బలు తాకించుకుంటారా? ఈ 5 సంవత్సరాలు అప్పుడు ఈ మధ్యలో ఏ దాడి జరగలేదు మీ మామకు.
ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి అన్నీ జరుగుతాయి.
అప్పుడు ఎలక్షన్ల ముందు కత్తి దాడి జరిగింది, ఇప్పుడు రాళ్ళ దాడి. రాళ్ళ దాడి అంటారు ఏంద్రా, ఒక్క రాయి దాకి
మరి ఒకటైనా సరే తగిలిందని అంటారు. మళ్ళీ ఎక్కువ వేస్తే ఏదన్నా ఎక్కువ గాయాలు అయితే మళ్ళీ అప్పుడు ప్రాబ్లం అయింది.
అనుకొని చేసే పని అట్నే ఉంటుంది మరి.
అవును, అందుకనే ఒకటే రాయి వేయించుకుంటాడు వాడు.
సరే కానీ వీడియో.
అక్కడ మా ఊడు ఉన్నాడు కూడా చూసినాడు ఆల్రెడీ ఒకసారి. మొన్న రాత్రే కదా జరిగింది ఇది.
అవును,
చూసి ఫోన్ చేసిండు వాడు.
ఫోన్ తీస్తే చాలు జగన్ మామ రాయి దెబ్బ, రాళ్ళ వర్షం, రాళ్ళ వర్షం.
అవును అమ్మాయి, రాళ్ళ వర్షం మేము అంతే చేసేది. ఆడ పడింది ఒక రాయే, ఒక రాయి వచ్చింది కూడా.
ఒకటే రాయి, అది పోయి చక్కగా మీ మామకి తాకిందిరా.
మరి స్క్రిప్ట్ అంటే అంతే కదా, చెప్పిందే కరెక్ట్గా చేస్తాం.
మీ మామ చుట్టూ జనాలు లేరు అనుకుంటా. సరే కానీ ఎవరికి ఈసారి ఎవరికి రా ఓటు?
తెలిసే తెలిసే ఉంటుంది. వైసీపీ అంతే, మా రాజకీయాలు అంతే. అంతా మేమంతా చేసేది అంతా సింపతి రాజకీయాలే. ప్రజలకి మంచి చేస్తుంటే మేము ఈ విధంగా చేసుకునేవాడు కాదు మా జగన్. ప్రజలకి ఏం మంచి చేయలేదు కాబట్టి మళ్ళీ సింపతి క్రియేట్ చేసుకుంటుంటారు.
ఈసారైనా మంచి అవకాశం ఉంది, చూసుకొని ఎంచుకోనరా. ఎవరైతే ఏం చేస్తారు, ఎవరు ఏం చేసిళ్ళు.
హ్మ్.
మీరైనా చదువుకున్న వాళ్ళే కదా, మీకు కూడా అన్నీ తెలిసి ఉంటాయి కదా ఏ నాయకుడు ఏం చేసిండు మనకి అని.
తెలుసు, తెలుస్తుంది. కానీ ఇప్పుడు పార్టీ అధికారంలో ఇప్పటివరకు అదే ఉంది కాబట్టి దానికే సపోర్ట్ చేద్దామా ఏందా అని ఆలోచిస్తున్నా.
అరే పార్టీ అధికారంలో ఉందని ఎప్పుడు ఆయనకే ఓటేస్తారా? ఎవరు మంచి చేసిళ్ళు, ఎవరు న్యాయం చేస్తారో వాళ్ళకి చూసి ఓటేయాలి.
మేము మే
అరే చదువుకున్న వాళ్ళు ఎందుకురా? చదువు రానోడు చదువుకున్నోడు అంత ఒకటే పనా?
చదువుకున్న వాళ్ళ వరకు వేస్తే ఓడిపోడు కదా.
మీరు చెప్పాలి కదరా చదువుకోనోడికి, ఇది ఇది చేసిండు మనకి ఇట్లా చేస్తాండు అని.
వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళు ఎంత చెప్పినా వినరు. అందుకనే కదా సింపతి క్రియేట్ చేసుకుంటుంది. జనాలకి చదువుకున్న వాళ్ళు ఎక్కువ కదా, అందుకనే సింపతి క్రియేట్ చేసుకుంటుంది. ఆ సింపతి తోటి ఓట్లు పడేలా చేస్తుంది అందుకనే.
నిన్న నుంచి ఫోన్లల్లా టీవీలల్లా మొత్తుకుంటా ఉన్నది మీ మామ గురించి.
మరి అట్లుంటుంది మరి మా మామతోటి.
ఇప్పుడైనా ఎలక్షన్లు వస్తున్నాయి, మంచిగా చూసి మంచి నాయకుని ఎంచుకొని జీవితం సెట్ చేసుకోవాలి. మా హైదరాబాద్కి వస్తే మేము ఎక్కడికి పోవాలి అడగనా?
సరే, అంత తినొద్దు ఏం తినొద్దులే కానీ ఒక 4-5 రోజుల్లో వస్తా.
మా
ఏదైనా ప్లేస్మెంట్లు అలాంటివి ఏమైనా ఉంటే చూడు. ఇంటర్వ్యూకి ఏమన్నా అటెండ్ అవుతా, వస్తే వచ్చినట్టు, లేదంటే లేదు. సరేనా?
సరేరా, సరే మరి ఏమైనా ఆర్డర్ పెట్టుకొని నేను డబ్బులు కొట్టానారా మరి 1000 రూపాయలు?
సరే. వద్దు వద్దులే, ఉంచుకో ఉంచుకో, నీకు మళ్ళీ ఖర్చులు ఉంటాయి. నేను ఎట్టో గట్ట చూసుకుంటాలే.
పర్లేదా, మేమంటే ఏదో కష్టపడతాను మా రాష్ట్రం మా దేశంలో, మేము మీ దాంట్లో మీరు కష్టపడండి.
సరే సరే సరే, అయితే మరి సాయంత్రం ఫోన్ చేస్తా కొట్టయితే.
సరే సరే కొడతా, సరేరా.
ఓకే. ఓకే.